అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రథసప్తమి వ్రత కథ గురించి తెలుసుకుందాము. యుధిష్ఠిరుడు కృష్ణుణ్ణి ఈ విధంగా అడిగెను. ఓ కృష్ణ, రథసప్తమి నాడు చెయ్యవలసిన విధి విధానాలు తెలియజెప్పమని, భూలోకమున మనుష్యుడు ఎవరైనా రథసప్తమి వ్రతాన్ని ఆచరించి చక్రవర్తి అయినవాడు ఉన్నాడా అని, అట్లు ఎవరైనా ఉంటే ఆ కథ గురించి చెప్పమని కృష్ణుణ్ణి అడిగెను. కాంబోజ దేశమున యశోవర్తునని చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్య దశకు చేరుకొనెను. కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారై అట్టి కర్మఫలాన్ని అనుభవిస్తూ ఆ కర్మ పోగొట్టుకొనుటకు ఏమైనా పరిహారం ఉందేమో తెలపవలసినదిగా ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరి వీరి పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై ఉండిరి. అందుచేత వీరిట్టి రోగములతో గురికావలసి వచ్చినది. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమాలను చూడవలెను. అదే విధముగా ఆ వ్రతము చూసినంత మాత్రాన దాని మహత్యముచే వారి పాపములు పోవును. కావున వ్యాధితో బాధపడుతున్న వారిని వచ్చి ఆ వ్రత వైభవమును చూడమని చెప్పు అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు, అయ్యా, ఆ వ్రతమెట్లు చెయ్యవలెను, దాని విధి విధానములు తెలుపు అని ప్రార్థించెను. అందుక బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూసినంత మాత్రాన జడత్వము నశింపును అదే రథసప్తమి వ్రతమని, ఆ వ్రతము సర్వులు ఆచరించదగిన వ్రతమని, ఆ వ్రత ప్రభావం సకల పాపములు హరించి చక్రవర్తిత్వము కలుగును. ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము అని ఆ బ్రాహ్మణుడు రాజుతో అనెను. మాఘమాస మందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠి తిథి రోజు గృహస్థు ఈ వ్రతమాచరించుతున్నానని తలంపవలెను. పవిత్ర జలము గల నదులలో గాని, చెరువునందు గాని, నూతినందు గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను. ఇలవేల్పులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవాలయముకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహముకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజనములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకుని స్నానం చేయరాదు.
ఆ రాత్రి వేద పారంగతులైన విప్రులను పిలిచి సూర్యభగవానుని విగ్రహానికి నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుకొనిచున్నాను అని పూజించవలెను. తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపై శయనించి జితేంద్రుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములు ఆచరించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యరథాన్ని దివ్య మాలికలతో చిరుగంటలతో సర్వోపచారాలతో తయారు చేసి సర్వాంగములను రత్నాలను మణులతో అలంకరించవలెను. బంగారుతో గాని వెండితో గాని గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాదికర్మలుచే నిర్వర్తించుకోవలెను. లను సౌర సూక్త పారాయణం చేయుచుండగా నీ గృహమును చేరవలెను. పిమ్మట తన నిత్య కృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకముతో వస్త్ర మండప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగరధూపములుంచవలెను. రథ మధ్యమునున్న సూర్యుని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనసంగీకరించినచో వ్రతము వైఫల్యమును, దాని వలన మనసు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్యభగవానుని పుష్ప ధూప గంధ వస్త్ర అలంకారాలు భూషణాలు నానాది పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ కింద విధముగా దివాకరుని స్తోత్రం చేయవలెను. ఓ భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, జగత్రక్షక, భూతభవన, భూతేశ, భాస్కర, ఆత్రాత్రణ పారాయణహర, అంచిత్య విశ్వసంచార, హే విష్ణు, హే ఆదిభూతేశ, హే ఆది మధ్యస్థ భాస్కర, భక్తి లేకున్నను క్రియాశూన్యమగును. నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షము చూపుము. పై విధంగా మనసులో తాను వేడుకొని కోరికను సఫలీకృతం చేయవలెను. భాస్కరుణ్ణి ప్రార్థించవలెనని ధనహీనుడైనను విధి ప్రకారం అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు ఏదైనా జిల్లేడు ప్రతిమలతో సూర్యభగవానుని శక్తి కొలది పూర్వం చెప్పిన విధంగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణం చేసి మంగళ గీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరే సూర్య మనస్సున్న ధ్యానమాచరించి అర్ధ నిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలమున లేచి విములుడై స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి వివిధ రత్నభూషములతో ధాన్యాలతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభించును అని బ్రహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము చేయవలెను. ఆ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్త వస్త్ర యుగలంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో దాని వలన భాస్కరానుగ్రహము కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులై నిప్పులు విపుల భోగభాగ్యములు అనుభవించి రాజ్యమున నిష్కటంగా చేసుకొందరు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాబ్దులను బడసి చివరిగా సూర్యలోకమును చేరును. అక్కడ ఒక కల్ప కాలము చక్రవర్తి పదవి అనుభవించును అని కృష్ణుడు చెప్పుచుండెను. ఆ జితోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిలో ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధంగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఆ కథను భక్తితో ఎవరు విందరో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదనిచ్చి అదే విధముగా బంగారుతో చేయబడిన సారథి గుర్రాలతో గూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చెయ్యరో వారు చక్రవర్తిత్వమును పొందగలరని తెలియజేయను. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు రథసప్తమి విశిష్టతను యుధిష్ఠిరికి తెలియజేశాను. ఇది రథసప్తమి వ్రతకథ సంపూర్ణం.